ఎండు చేపలంటే ఇష్టం లేని వాళ్ళు కానీ ఈ చేప తింటే అస్సలు వదిలిపెట్టరు, అంత రుచికరంగా ఉంటుంది. మెత్తాళ్ళండి, ఇసుక మెత్తాళ్ళంట మా సైడు. బాగా వస్తుందండి కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఎండు మెత్తాళ్ళండి, మార్కెట్లో దొరుకుతాయి, ఇప్పుడు ఆన్లైన్లో కానీ అవైలబిలిటీలో ఉన్నాయి. అలసందలు, ఎర్రగడ్డ, టమోటో, కారం, ఉప్పు, నూనె అండి. ఫస్ట్ ఎండు మెత్తాళ్ళు అనేది మనం ఫ్రై చేసుకోవాలి లైటిష్ బ్రౌన్ వచ్చే వరకు. ఎందుకంటే దాంట్లో ఉన్న ఇసుక అవంతా వెళ్ళిపోతాయి, దాని మీద పొలుకు అనేది, పొట్టు అనేది ఉంటుంది, అంటే పొలుకులు పొలుకులుగా అదనేది వెళ్ళిపోతుంది. అలా లైటిష్ బ్రౌన్ వచ్చేంతవరకు వేయించుకోవాలండి. మన హెడ్, టైల్ అంటే తోక, తల ఏమి తీయనవసరం లేదు. అట్లే ఫ్రై చేసుకొని లైటిష్ బ్రౌన్ వచ్చిన తర్వాత చూడండి అలా వచ్చేయాలి. వచ్చిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. మనం ఇలా ఫ్రై చేయకుండా కానీ హాట్ వాటర్లో నానబెట్టుకోవచ్చు, కానీ కొద్దిగా టైం పడుతుంది. అందుకని ఇలా ఫ్రై చేసుకొని నార్మల్ వాటర్లో తల తోక తీసేసి నానబెట్టి ఒక 3-4 టైమ్స్ అండి బాగా కడగాలి. ఎందుకంటే ఇవి పేరే ఇసుక మెత్తాలు, ఇసుక ఎక్కువ ఉంటుంది, కానీ బాగా క్లీన్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలా వాటర్లో వేసి ఒక స్పూన్ అండి, చిన్న స్పూన్ కానీ చాక్ కానీ తీసుకొనేసి అటు సైడ్ ఇటు సైడ్ ఆ పులుకులు పోయేటట్టు ఒక 3-4 మినిట్స్ వరకే పడుతుంది టైము. అంటే మనం బాగా తినాలంటే క్లీన్ చేసుకుంటేనే కదండి. అలా బాగా క్లీన్ చేసుకునేసి పక్కకు పెట్టుకోవాలి. చూడండి నేను చెప్పేటట్టు అట్లా కొద్దిగా ఇదంటే కొద్దిగా పులుకులు అవంతా వచ్చేస్తాయి. అలా స్పూన్ తీసుకొని ఆ పక్క ఈ పక్క ఊరికి అట్లా అంటే మామూలుగా అలా చేసేస్తే చాలు, చాలా టేస్టీగా ఉంటాయండి. అసలు ఎండు మెత్తాలు అంటే ఎండు చేపలలో టేస్టీ అనేది ఇది ఒక్కటే తెలుస్తుంది. నేనైతే ఇంతవరకు అయితే అదే బాగుంటుందని నాకు తెలుసు. మీకు ఏమైనా ఇష్టం ఉంటే కమెంట్ చేయండి. క్లీన్ చేసుకున్నాక ఇలా ఉండాలండి. చూడండి తలా తోక లేదు, బాగా కలర్ వచ్చాయి. ఫస్ట్ బాండిల్లో ఆయిల్ వేసుకోవాలండి. ఒక 3-4 టేబుల్ స్పూన్స్ అనేది పడుతుంది ఎండు చేపలకి. ఆయిల్ వేసుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం దాంట్లో కొద్దిగా ఉద్దిపప్పు ఆవాలు, అంటే మామూలుగా వేస్తారు కదండి ఉద్దిపప్పు ఆవాలు, జీలకర్ర కొద్దిగా అండి వేసి బాగా చిటపట్లాడాలి, దాంట్లో నుంచి ఫ్లేవర్ బయట వచ్చేంత వరకు. తర్వాత దాంట్లో ఆనియన్స్ వేసేసి బాగా లైటిష్ బ్రౌన్ అనేది రావాలండి. ఆనియన్స్ బాగా ఎగితేనే ఫ్లేవర్ అనేది దాంట్లోకి రిలీజ్ అవుతుంది. కొంతమంది ఆనియన్స్ కాకముందు అంటే ఫ్రై కాకముందుగానే వేస్తారు, అలా టేస్ట్ ఉండదండి. ఆనియన్స్ బాగా బ్రౌనిష్ కలర్ వచ్చినాక కొద్దిగా కరివేపాకేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత చూడండి, బాగా ఫ్రై అయిన తర్వాత టమోటాలు వేయాలి. టమోటాలు వేసిన వెంటనే మనం అలసందలు కానీ వేసేయాలండి. అంటే అలసందలు టమోటాలు ఒకేసారి మగ్గుతాయి, అంటే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. అలసందలోకి కొద్దిగా బాగా పడుతుంది. కొంతమంది అయితే టమోటా మగ్గినాక వేస్తారు, అలా అయితే ఫ్లేవర్ అనేది మనకు తెలియదండి. వెంటనే టమోటాలు వేసిన వెంటనే అలసందలు కానీ కొద్దిగా ఉప్పు పసుపు అనేది వేసి, ఉప్పు అనేది తగినంత వేసుకోవాలండి. ఇసుక మెత్తాల్లో కొద్దిగా సాల్ట్ అనేది ఉంటుంది, కొద్దిగా ఉంటుంది, ఎక్కువ ఉండదు. మామూలు ఉప్పు చేపలో ఉన్నట్టు అయితే ఉండదు.
మనము దాంట్లో తగినట్టు కొద్దిగా వేసుకుంటే మనకేం సరిపోతుంది, లాస్ట్లో చూసుకొని వేసుకోవచ్చు. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. వేసిన తర్వాత వెంటనే మనం అలసందలు వేసేయాలండి. అలసందలు వేసిన తర్వాత రెండు దాంట్లో ఒక టమోటా ఫ్లేవర్ కానీ ఉప్పు అంతా బాగా పట్టేస్తాయి. రెండు కలిసేటట్టు బాగా తిప్పాలి. తిప్పేసి ఒక 5 మినిట్స్ అండి మనము మూత పెట్టుకుంటే 5 మినిట్స్ తర్వాత ఒకసారి చూస్తే బాగా రెండు కలిసిపోతాయండి. అవి మనము బాయిల్ అయినాయా లేదా అని చెప్పేసి ఒక్కటి ఎత్తుకొని ఒక్కటి నలిపి చూసినా చాలు, కొద్దిగా బాయిల్ అయినా చాలండి. చూడండి, అంటే కొద్దిగా ఉడికినా చాలు, ఎక్కువ ఉడకన అవసరం లేదు, ఎందుకంటే మనం వాటర్లో ఉడకబెట్టుకోవాలి కాబట్టి. తర్వాత ఉడికిందా లేదో చూసుకొని మేమైతే కొద్దిగా కారం వేస్తామండి. కారం చిన్న బాబు కాబట్టి తినడు, 1.5 స్పూన్ వరకు వేస్తాం. కానీ నీచులో కారం ఉంటే బాగుంటుందండి, నీసు వాసన అనేది రాదు. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా అనేది ఇష్టం ఉండే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కంపల్సరీ అయితే కాదు, నేనైతే వేయలేదండి. తర్వాత ఎండు చేపలు వేసేసి ఒక 5 మినిట్స్ బాగా కలబెట్టాలండి. కలబెడితేనే అంటే కూర ఏదైనా కానీ అంటే ఇరగకుండా కలబెట్టుకోవాలి. కలబెట్టేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మనం లిడ్ పెట్టి పైన ఆవిరిలో ఉడకనియ్యాలండి. బాగా ఉడికిన తర్వాత 5 మినిట్స్ తర్వాత మనము ఓపెన్ చేసి చూస్తే కొద్దిగా అంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేసి అలా వస్తుందండి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా అంటే మొత్తం బాగుండేటట్టు మనకు కావాల్సినంత వాటర్ పోసుకోవచ్చు. కొంతమంది ఎక్కువ పోసుకుంటారు, కొంతమంది తక్కువ. మేము రైస్కి కాబట్టి కొద్దిగా ఎక్కువనే పోసుకున్నాము. అలా నేను ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి మళ్ళీ లిడ్ అండి 5 మినిట్స్ అండి. అంటే ఉడికిపోయి ఉంటాయి మొత్తము, కానీ వాటర్ అంటే చిక్కబడ్డానికి మనకంతే. అలా 5 మినిట్స్ తర్వాత ఉడికిన తర్వాత చూడండి ఎంత బాగుందో కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. పులుపు అంటే పులుపు కంపల్సరీ అండి, మేమైతే పులుపు తినము, అందుకే పులుపు వేసుకోలేదు. పులుపు ఇష్టం ఉన్న వాళ్ళు పులుపు వేసుకోవచ్చు. అలా 10 మినిట్స్ తర్వాత చూడండి ఎంత బాగుందో. రైస్లోకి అయితే కాంబినేషన్ సూపర్గా ఉందండి. ఒక్కసారి ట్రై చేయండి. చేపలు ఇష్టం లేని వాళ్ళు, ఎండు చేపలు అంటే వాసన పట్టని వాళ్ళు అయితే కంపల్సరీ తింటారు. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.